Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఇండియా బ్లాక్ ఈ ఎన్నికల్లో వచ్చే సీట్లన్నీ, ఈ ప్రశ్నకు అన్ని ఎగ్జిట్ పోల్స్ 200కు అంటే 200 సీట్లకు లోపే అని తేల్చి చెప్పేశాయి. ఏ ఒక్క ఎగ్జిట్ పోల్ కూడా 200 సీట్లు దాటవని చెప్పలేదు. సో బట్ అందరి అంచనాలకు తలకిందులు చేసింది ఇండియా కూటమి. ఇంతకీ ఈ స్థాయిలో సీట్లు దక్కడం వెనక రీజన్ ఏంటి? కూటమి సీట్ల సంఖ్య పెరగడం దేనికి సంకేతం? Indian National Development Inclusive Alliance, సింపుల్గా ఇండియా కూటమి. ఈ కూటమి గెలిచిన సీట్ల సంఖ్య 234, అంటే మ్యాజిక్ ఫిగర్కు అత్యంత దగ్గరగా వచ్చింది కూటమి. దీనిని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే దేశవ్యాప్తంగా మోడీ మ్యాజిక్ తగ్గిందని చెప్పకనే చెప్తుంది ఈ ఫలితం. సో ఇందులో Congress గెలిచిన సీట్ల సంఖ్య 99. ఆ తర్వాత యూపీలో బీజేపీ నడ్డి విరిచి సమాజ్వాదీ పార్టీ ఏకంగా 37 సీట్లను గెలుచుకుంది. ఆ తర్వాత తృణమూల్ 29 సీట్లు, డిఎంకే 22 సీట్లు ఉన్నాయి. అంటే కూటమిలో ఉన్న ప్రతి పార్టీ బలపడింది. 2014లో Congress గెలిచిన సీట్లు 52 మాత్రమే, కానీ ఇప్పుడు ఆ నంబర్ ఆల్మోస్ట్ డబుల్ అయింది. అంటే Congress పాలిత రాష్ట్రాల్లోనే కాదు, Congress ఇతర పాలిత రాష్ట్రాల్లో కూడా కూటమికి అవకాశాలు మెరుగయ్యాయి. అయోధ్య, పాకిస్తాన్, చైనా పేరుతో చేసిన రాజకీయం అంతగా ప్రభావితం చూపలేని చెప్పొచ్చు. పేదరికం, నిరుద్యోగం, రిజర్వేషన్ల రద్దు, సామాజిక ఆర్థిక అంతరాలు పెరుగుతున్నాయంటూ కూడా కూటమి చేసిన ప్రచారం ఫలితం చూపించింది. అట్ the same time ఒక్కో రాష్ట్రంలో ఒక్కో స్ట్రాటజీని ఫాలో అవుతూ బీజేపీకి అడ్డుకట్ట వేసేందుకు పనిచేశారు కూటమి నేతలు. యూపీపై ఇండియా కూటమి మేజర్గా ఫోకస్ చేసింది. అవసరమైతే తమకు ఒక్క సీట్ ఇవ్వకపోయినా మద్దతు ఇచ్చేందుకు Congress రెడీ అయింది. తమిళనాడులో డిఎంకేకు ఎదురు లేకపోవడం కలిసి వచ్చింది. కేరళలో బీజేపీ బలహీనపడటం కూడా ఒక రకంగా పాజిటివ్ అంశం అని చెప్పాలి. మహారాష్ట్రలో కూడా ఎన్డీఏను మట్టి కరిపించింది ఇండియా కూటమి. అంతేకాదు బీజేపీలో చేరికలు, EDI, CBI raids, electoral bonds, కొంతమంది వ్యాపారవేత్తలకు మాత్రమే పెద్దపీట వేయడం, ఇలా ప్రతి అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళింది కూటమి. ఒక రకంగా సక్సెస్ అయ్యాయి కూడా. సో దీంతో ప్రజల ఆలోచన విధానం మారింది. అబ్కీ బార్ 400 పార్ అనే అంటూ మోడీ చేసిన ప్రచారానికే పరిమితం చేయడంలో సక్సెస్ అయిందని చెప్పాలి ఇండియా కూటమి. సో మరి కూటమి మెజారిటీ మార్కును ఎందుకు చేరుకోలేకపోయింది? దీని ఆన్సర్ సింపుల్, సరైన ఐక్యత లేకపోవడం. దీనిపై పూర్తిగా కాకపోయినా కొంచెమైనా ఇద్దరి కారణంగా చెప్పుకోవచ్చు. వారిద్దరు ఎవరో కాదు, ఒకరు అరవింద్ కేజ్రీవాల్, రెండో పర్సన్ మమతా బెనర్జీ. వీరిద్దరూ అందితే కాళ్ళు లేకపోతే జుట్టు అన్నట్టుగా వ్యవహరించారని చెప్పుకోవచ్చు. ఢిల్లీలో ఉన్న 7 లోక్సభ స్థానాలను క్లీన్ స్వీప్ చేసింది బీజేపీ. అంటే కేజ్రీవాల్ మేనే అస్సలు పనిచేయాలని చెప్పొచ్చు. లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన కేజ్రీవాల్ ఆ సింపతి ఫుల్గా వర్కౌట్ అవుతుందని అందరూ ఆశించి భంగపడ్డారు. తన బరువు దగ్గర నుంచి మొదలు పెడితే ప్రచారం మొత్తాన్ని తన చుట్టూనే తిప్పారు. కానీ ప్రజలు దాన్ని అస్సలు రిసీవ్ చేసుకోలేదని క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఈ రిజల్ట్ ఆయనకు ఒక కనువిప్పు అని చెప్పాలి. ఎన్నికలకు ముందు వరకు కేజ్రీవాల్ తనను తాను చాలా గొప్పగా ఊహించుకున్నట్లు కనిపించింది. కూటమికి నా అవసరం ఉంది తప్ప నా అవసరం కూటమికి లేదు అన్నట్టుగా ఉండేది. బట్ ఆ అంచనా తప్పింది. సెకండ్, మమతా బెనర్జీ బెంగాల్ నా గడ్డ నా అడ్డా అన్నట్టుగా వ్యవహరించారు దీది. అంతేకాదు ఇక్కడ సీట్ షేరింగ్ అస్సలు అంగీకరించలేదు. దీంతో గట్టి దెబ్బ పడింది. మొత్తం 42 సీట్లలో కూటమి 30 సీట్లకే పరిమితమైంది. నెక్స్ట్ గట్టి దెబ్బ పడిందని చెప్పాలి. సో బీహార్ ఈ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి హవా కొనసాగింది. మెజారిటీ సీట్లు ఎన్డీఏ ఎగరేసుకుపోయింది. దీంతో కూటమికి కోలుకోలేని దెబ్బపడింది. అనుకున్నది సాధించలేకపోయినా, అధికారం చేపట్టకపోయినా ఇండియా కూటమి ఈ ఎన్నికల్లో సాధించిన సీట్లు చెప్పకనే చెబుతుంది. అదేంటంటే దేశం అంతా బీజేపీ మేనే లేదు, మోడీ మ్యాజిక్ లేదు. సో మరి కాస్త కష్టపడితే ఇండియా కూటమి అధికారం చేపట్టే అవకాశం లేకపోలేదు. అందుకే అంటారు, నిలిచిన ప్రతి బరిలో గెలవడం మాత్రమే ముఖ్యం కాదు, బరిలో ఉండటం ముఖ్యం. అందుకే 10 ఏళ్లుగా అధికారం లేకపోయినా Congress ప్రజల నుంచి దూరం కాలేదు, ఇంకా పోరును ఆపలేదు. దానికి రిజల్టే ఈ రిజల్ట్. నిజంగా ఈ వీడియో గురించి మీరే అనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.